హిరణ్యనాథరజ్జన్నమస్మై.
స్వామినః యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్త అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య బలసిద్ధిరస్తు.
హలో హలో, ఎవరు కూడా దీపారాధనలు వెలిగించవాకండి.
నమస్తేనంతాయ
పంతులు గారు చెప్పేదాకా ఎవరు కూడా వెలిగించవద్దు.
అయ్యా, దయచేసి భక్తజనులందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి దీపారాధనని తొందరగా వెలిగించవద్దు. ఒక ఇరవై నిమిషాల్లో చెప్తాము. చాలా ఓపిక వరకు కూర్చున్న ఒక పావు గంటలో దీపారాధన కార్యక్రమం జరుగుతుంది.
ప్రకారేణ సర్వేషాం భక్తజనానాం ఆయురారోగ్యం శ్రీ గంగా పార్వతీ కన్యాదానమహం కరిష్యే.
అధానందవీర్యస్య శ్రీమదాది నారాయణస్యాచింత్యా పరిమితశక్త్యాభ్రియమానస్య మహాజలోకస్య మధ్యే
పరిభ్రమమాణానామనేక కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తావ్యక్త ప్రకృతి మహదహంకార శ్రీకూర్మవరాహ వైష్ణవానంతనాగశేష తక్షకాష్టదిగ్గజోపరి ప్రతిష్ఠిరే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల హరిశ్చంద్రాఖ్య చక్రవర్తి విరధిష్ఠిరే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సంవీర సౌర మహారాష్ట్ర నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాట నాట కర్ణాట మరాఠ పానాట సాట పాండ్య పుళీంధాంధ్రహూడ దశార్ణ భోజ గురు గురు గాంధార విదర్భ విదేహ మాక్రిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూర సేవ నటంకణ కొంకణ మధ్య మద్ర పార్శ్వ ఘూర్జర యవన జాలాంధ్ర సాల్వచ్చేరి శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థమో
చక్రమేణ సర్వరాశి అపకర్షణం ప్రకారే
పూర్ణ సకల ఫలావాప్త్యర్థం
దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం
కనక మాతృణాం నరకాదిత్యేర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్యనివాస
న స్వర్గలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహిరణ్యోదక ధారాపూర్వక కన్యాదానం కరిష్యే.
మహాసంకల్పాన్ని అందరూ కూడా శ్రద్ధతో వినవలసిందిగా కోరుతూ ఉన్నాం.
కన్యా కనక సంపన్నా కనకాభరణైర్యుతా.
పితౄణాం ధారణాయ వై ప్రయలోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థ సిద్ధయే. ధర్మే
సాలంకృత సహిరణ్యాదిక సర్వలోక సమర్పయామి. గంగా పార్వతి కన్యాదానం
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
సజ్జో యాదవామదేవాఘోర ఈశాన పంచారహేయ పరమరాన్విత
పరశివసగోత్రోద్భవస్య
మహేశ్వర సమ్మనోనప్త్రే
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
సద్యో జాతవామ
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశ్యపావత్సారణై ధ్రువత్రయార్హేయ పరమరాన్విత కాశ్యప
సర్వదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః.
సావధాన సుముహూర్తే వివాహ సమయే
సావధాన.
సావధాన
కళ్యాణం కమనీయ కోమలకరైరార్ద్రాక్షతారోపణో
కన్యాదాన పురశ్చరం సురగురం విప్రాశిషానుగ్రహమో
బాహ్వోః కంగణబంధనో దశగుణో
మాంగళ్యసూత్రాన్విత
ప్రాందిగమో
గౌరీ శంకరయోర్వివాహ సమయే కుర్వంతు మాం ద్రాక్షారామపురీశ కుండలపతి శ్రీవ్యాసకాశీశ్వర గౌరీ శంకరయోర్వివాహ సమయే కుర్వంతు మాం మంగళం.
సావధాన
సావధాన సావధాన.
శుభలగ్నే
సావధాన.
గౌరీ శంకర శంభో శంకర
ఓం నమః శివాయ.
హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ.
శంభో
ముహూర్తే ధ్రువంత ఇతి మంత్రేణ వధూవరౌ పరస్పరం శరధి నిక్షిపేత్.
హర నమః.
ఓం
ధ్రువే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధారయతాం ధ్రువం.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువేణ హవిషా తస్మై దేవాధిప్రపన్నో
తస్మై
అయం చ బ్రహ్మణస్పతే
సుముహూర్తమస్తు.
ముహూర్తః శుభముహూర్తో అస్తు. శుభ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
అయం ముహూర్తస్సు ముహూర్తాస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
స్టేజ్ మీద వెలిగించమని చెప్పాక వెలిగించండి.
ఈశ్వరేగో సర్వభూతానాం తామిహోమయే శ్రియం
మనస కామమాగోదం వాచ సత్యమసీమహే.
పశూనాగో రూపమన్నస్య
సువర్ణాం హేమమాలినీం
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆచమనీయం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి.
సర్వోపచార సమర్పయామి.
నీరాజనం
ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రేర్యాచనో గృహే
లక్ష్మీరాష్ట్రస్య
మాసగం
మాసకం సృజామసి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఓం వీరాహమేదం వృషమహాంతమాదిత్యవర్ణం తమసస్తు సర్వాణి
తమసః తమేవ
ధామేశ్వరి
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకుర
మోక్షలక్ష్మీర్జయ లక్ష్మీ సరస్వతి
శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
వరాంకుశోపాసమభీరముద్రాంకరైర్వహంతీస్తు.
హర నమః పార్వతీపదే హర హర మహాదేవ.
మాంగళి
దేవ హర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం మల్లేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, అమ్మవారికి
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మాంగళ్య ధారణ జరుగుతూ ఉన్నది.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః
మాంగళ్యం తంతునానేన.
మాంగళ్యం లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
త్వం జీవ శరదాం శతం.
జయ బోలో మాతా మహారాజ్ఞీకి.
జై. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో అస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంతానుకూల్యత యోగ్యతా ఫలసిద్ధిరస్తు. ఓం యువం వస్త్రాణి మే వసావసాదే యువో రక్షిద్రామంతవో అసర్గాః.
అవాదిరమృదాని విశ్వర్తేన మిత్రావరుణా సజేధే.
భక్తులు స్వామివారికి స్వామివారికి అమ్మవారికి నమస్కరించి ఇచ్చినటువంటి సంవత్సర తాంబూలములు తదంగత్వేన పెట్టే అక్కడ పెట్టేసి సుమంగళ హిర్యమ్మధోరి భాగం సమేత
సౌభాగ్యమస్య దత్వాయాధాస్తం విపరేతరా.
విపరేతరాతదః వధూవరస్య ఆర్ద్రాక్షతారోపణం కరిష్యే. ఓం ఆర్ద్రాక్షతారోపణం కరిష్యే. ప్రజాపతి స్త్రియం యశః ముష్కయోరదదాక్షమో కామస్య తృప్తిమానందం తస్యాగ్రే భాజయే హమా ప్రమోద ఆనందః.
స్వామి, స్టేజ్ ముందు ఎవరు ఉండొద్దు స్వామి, అందరూ వెనక్కి జరగాలి స్వామి. ఇక్కడ దీపోత్సవం వెలిగిస్తున్నారు, స్టేజ్ దగ్గర ఎవరు ఉండొద్దు.
కామస్య తృప్త్యాని యజ్ఞస్య కామ్యః ప్రియః తదామి చగ్నిర్వదతి తథేతి వాయురాహతు హంతేతి సత్యం చంద్రమా ఆదిత్యసత్యమోమితి ఆపశ్చ సత్యమాభరణం యథాహమస్య అతృపద్గుప్రయైపమానో యథా శ్రీదుత్య
హర హర మహాదేవ హర.
ప్రజాయే కామః సమృధ్యతాం పశవో మే కామః సమృధ్యతాం
యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం.
యశో మే కామః సమృధ్యతాం.
శ్రియో మే కామః సమృద్ధ్యతాం.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ హర.
పూర్ణం దదామి తదవ్యవసారే వేద బ్రహ్మణ ఉపహరతి
మధవ్యోసారే ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయ శ్రేయో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యాధిపత్యం.
స్వరాజ్యం వైరాజ్యం
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ హర. బోలో శంభో మహారాజ్ఞికి.
యో మాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద
ఓపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి
అగ్నిర్వా అపామాయతనో
ఆయతనవాన్ భవతి
యోగ్నేరాయతనం వేద
ఆయతనవాన్ భవతి
ఆపో వా అగ్నేరాయతనో
ఆయతనవాన్ భవతి యోపామాన్ భవతి
య ఏవం వేద
మీకు అందరికీ వినపడుతుందని తెలుసు నాకు.
ఆయతనవాన్ భవతి యోపాయజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః
ఒకటే మీ మూల
వందదా భాభోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరో
అథైతం విష్ణవే చన్నిర్వపతి.
యజ్ఞో.
సర్వోపచార పూజాం సమర్పయామి.
అమ్మా.
దేవదేవోత్తమ గ్రాంతకోటి బ్రహ్మాండ నాయకాది మధ్యాంతరహిత సృష్టి స్థిత్యంతకారక శ్రీ మల్లేశ్వర స్వామినే నమః. ఋగ్వేద ప్రియ ఋగ్వేదమవధారయ.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవవృత్తియో.
దేవోత్తమ గ్రాంతకోటి బ్రహ్మాండ నాయకాది మధ్యాంతరహిత సృష్టి స్థిత్యంతకారక.
ఎవరు మాట్లాడద్దు. ఇప్పుడు ఈ కోటి దీపోత్సవం దయచేసి ప్రతి ఒక్కరు వినండి. ఇక్కడ వేదిక మీద గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దగ్గర ఎప్పుడైతే దీప ప్రజ్వలన జరుగుతుందో ఆ తదనంతరము మీరు దీపం వెలిగిస్తే మీకు విశేషమైన పుణ్యఫలం వస్తుంది. మీరు మీకు తోచినట్టుగా మీరే వెలిగించుకున్నారనుకోండి, మీ పక్కన వాళ్ళవి, వెనక వాళ్ళవి, ముందు వాళ్ళవి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కర్మలు కూడా మళ్ళీ మీరే తీసుకుంటారు. అర్థమైందా? మాట్లాడినా అంతే, పక్కన వాళ్ళని తోసినా అంతే మీకు జరిగేది. శ్రద్ధ కావాలి, భక్తి కావాలి. మీరు అందరూ నిజంగా చాలా శ్రద్ధతో భక్తితో స్వామీజీ చెప్పిన విషయాన్ని గ్రహించి ఇప్పుడు దాకా కూర్చున్నారు కాబట్టి మీరు అందరూ కూడా ధన్యవంతులు, పుణ్యవంతులు, భాగ్యవంతులు అన్నమాట. కాబట్టి అటువంటి యోగ్యత మీ అందరికీ ఉంది కాబట్టి స్వామివారు విశేషమైన అనుగ్రహాన్ని ఇస్తారు. మా గురువు గారు ఒక మాట చెప్పేవాళ్ళు, ఈ జగత్తులో రెండు అవసరం, నీరు, నిప్పు. ఈ రెండు కూడా ప్రమాదం అంట. ఏంటి? నీరు అవసరం, నిప్పు అవసరం. నీరు ప్రమాదమే, నిప్పు ప్రమాదమే. ఏది ఎలా వాడుకోవాలో తెలుసుకుంటే ఏమవుతుంది? ఏది ఎలా వాడుకోవాలో తెలుసుకుంటే, మనకి ఏది అవసరమైందో ఆ సమయానికి అలా వాడుకోవాలో తెలుసుకుంటే అప్పుడు యోగ్యతను పొందుతాం. అది తెలియకపోతే ఏమవుతుంది? నీరు ఎక్కువైన ప్రమాదమే, అగ్ని తగిలిన ప్రమాదమే. కాబట్టి ఈ జగత్తులో శబ్దము నుండి, ఈ శబ్దం ఏదైతే ఉందో ఈ శబ్దం నుండే చైతన్యం వచ్చింది. ఆ చైతన్యమే విద్యుత్ శక్తి అన్నమాట. ఆ విద్యుత్ శక్తి ఏదైతే ఉందో దాని నుండే నీరు వచ్చిందనమాట. అటువంటి అగ్ని నీరు చాలా విశేషమైందనమాట. స్వామి జ్యోతిర్లింగ రూపముతో ఉంటారు కాబట్టి ఆ స్వామిని మనం పవిత్రత భావనతో చూడాలి కాబట్టి చాలా దూరంగా ఉండాలి. దయచేసి ఎవరు తోసుకోవద్దు. ఈ అగ్నిది చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి అందరు ప్రతి ఒక్కరు కూడా పై పంచులు పంచెలు అలాగే మహిళలు ప్రతి ఒక్కరు కూడా మీ చీర చెంగులు జాగ్రత్తగా పట్టుకోండి దయచేసి. అలాగే అందరు ఈ మధ్య కాలంలో పోనీటైల్ వేస్తున్నారు. మీరు వెలిగించేటప్పుడు ఇట్లా అన్నా కానీ జుట్టు తగిలిన ప్రమాదము. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు ఎంతో విశేషంగా శ్రమించి కష్టపడి శ్రద్ధతో భక్తితో బాపట్ల జిల్లా ఆర్యవైశ్య సంఘం వారు ఈ ప్రాంతం వారు అనేక మంది కూడా వచ్చి కలిసి కార్యక్రమాన్ని చేశారు కాబట్టి మీరు శ్రద్ధతో భక్తితో ఉంటే మీకు ఫలం కూడా విశేషంగా వస్తుంది. ఇప్పుడు ఒక్క రెండే రెండు నిమిషాల్లో ఇక్కడ అర్చక స్వామి వారు మీ గోత్రనామాలు ఎవరికి వాళ్ళకి చెప్తారన్నమాట. ఎవరు వాళ్ళ మనసులో చెప్పుకోవాలి. మీకు ఈ దీపం వెలిగించడం వల్ల విశేషమైన పుణ్యఫలం ఎలా వస్తుందో మంత్ర రూపంతో చెప్తేనే మీకు స్వామి వారికి చేరుతుందన్నమాట. మీ అంతటి మీరు దీపం వెలిగిస్తే ఉపయోగం లేదు. ఉత్తరంలో మీరు మ్యాటర్ అంతా రాసి ఉత్తరం పోస్ట్ డబ్బాలు వేస్తే ఏమైంది అమ్మా? రివర్స్ రాదు. ఎందుకంటే ఏ ఏ అడ్రస్ రాయలేదుగా, ఫ్రమ్ లేదు టూ లేదు, అక్కడే ఉంటుంది. లేకపోతే పక్కన పడేస్తారు, అవునా కదా? అలాగే మీ అంతని మీరు ఇప్పుడు దీపం వెలిగించినా అంతే. చెప్పండి ఇప్పుడు ఏం చేస్తారు? స్వామి వారిని ఫాలో అవుతారు.
భారత్ ఇండస్ట్రీస్ చీరాల, మువ్వల వెంకటరమణారావు చీరాల, ప్రత్తి వెంకట సుబ్బారావు గారు వేటపాలెం, పట్నం మురళీకృష్ణ మురళీకృష్ణమూర్తి గారు వేటపాలెం, పచ్చి పులుసు జోగేష్ గారు చీరాల, బెల్లంకొండ సురేష్ బాబు ధర్మపత్ని రమాదేవి గారు చీరాల, గుర్రం మోహన్ రావు గారు చీరాల, నేరల్ల రాముడు గారు చీరాల, పట్టాభిరామ స్వీట్స్ వారు చీరాల, గజవల్లి శ్రీనివాస్ గారు చీరాల, తులసి హాస్పిటల్స్ వారు చీరాల, బాబు హ్యాండ్లూమ్స్ వారు చీరాల, పెనుగొండ కిషోర్ గారు చీరాల. అలాగే వీరితో పాటు ఈ యొక్క చీరాల గ్రామంలో ఉన్న సకల భక్తులు, ఆర్య వైశ్య సభ్యులందరూ కూడా సహకారాలతో అందరి యొక్క భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం చాలా చక్కగా, చాలా దిగ్విజయంగా స్వామివారి ఆశీస్సులతో చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా చాలా చక్కగా తిలకించండి. ఎటువంటి ఇబ్బందులు ప్రమాదాలు జరగకుండా చాలా అప్రమత్తంగా జాగ్రత్తానికి అధిపతి కార్తీక దామోదరుడు అన్నమాట. కార్తీక దామోదరుడు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ఆ దీపస్వరూపంలో ఉన్న కార్తీక దామోదరుణ్ణి మనం పూజించే కార్తీక దామోదరుణ్ణి పూజ చేసినట్టు అవుతుంది, ఈశ్వరుని కూడా పూజ చేసినట్లు అవుతుంది. కాబట్టి అందరూ కూడా భక్తిగా జాగ్రత్తగా దీపం వెలిగించేటప్పుడు భగవన్నామం చేయాలి. ఓం కార్తీక దామోదరాయ నమః, ఓం నమః శివాయ అంటూ వెలిగించండి. ఇలా చేస్తే ప్రతి ఒక్కరికి కూడా ధన కనక వస్తువాహనాలు, ఆయురారోగ్యాలు, అలానే శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో పాటు కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం సదా పరిపూర్ణంగా లభిస్తుంది అని కోరుతూ అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా భక్తిగా వెలిగించండి.
ఈ కార్యక్రమం ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో సహకరించినటువంటి వాళ్ళు పోతుల ప్రకాష్ గారు మరియు బొంబాయి సురేష్ గారు.
హలో ఈ హలో, అందరికీ నమస్కారం అండి.
స్వామివారి ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళాలి. మరీ మరీ చెప్తున్నాం, ప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఈ కోటి దీపోత్సవానికి విరాళాలు ఇచ్చిన దాతలు ఇందాక కొంతమంది పేర్లే చెప్పారు. ఇప్పుడు ఆ మిగతా పేర్లు గుంటూరు మాధవరావు గారు చెప్తారు ఒకసారి.
పెద్దలు గౌరవనీయులు ఆర్యవైశ్య ముద్దుబిడ్డ పోతుల సురేష్ గారు, ఎమ్మెల్సీ మేడం గారైన పోతుల సునీత గారు, అలానే ఈ కార్యక్రమానికి ఈ ఇరవై ఐదు రోజులు నెల రోజుల నుంచి కార్యక్రమాన్ని ఇక్కడ చీరాల నియోజకవర్గంలో మన అందరూ బాగుండాలి కార్తీక సమారాధన కార్తీక దీపోత్సవ కార్యక్రమం హై స్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేయాలని మన బాపట్ల జిల్లా ప్రెసిడెంట్ గారైన శ్రీనివాసరావు గారు, తూనుగుంట్ల శ్రీనివాసరావు గారు దీనికి రథసారథిగా ఉండి మమ్మల్ని అందరినీ కూడా ప్రతి ఎవరైతే యాక్టివ్ మెంబర్స్ ఉంటారో అందరినీ ఏరి కోరి ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయడానికి దీనిలో ఆయన ఎంతో కృషి చేశారు. కోటి దీపోత్సవ అలానే మండల ఆర్యవైశ్య అధ్యక్షులు అందరి పేర్లు చెప్పడానికి సమయం కాలతీతం అయినందువలన మన్నించాలి. ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమానికి నడుం కట్టుకొని అసలు మామూలు కాదు, ఒక రామదండులాగా వెంటబడి ఈ కార్యక్రమం నిర్వహించారు.
పూర్వ సంకల్ప ప్రకారేణ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శనివాన్ గోత్రః నామధేయస్య ధర్మవత్తి సమేతస్య. అమ్మా అందరూ కూడా మీ గోత్రం చెప్పుకోవాలి.
అందరూ కూడా మీ గోత్రము పేరు చెప్పుకోండి దయచేసి ఒక్కసారి.
గోత్రం
గోత్రోద్భవస్య నామధేయస్య శ్రీమతః గోత్రవత్యాః నామధేయవత్యాః
ధర్మపత్ని కుమారస్య కుమార్యాః, పిల్లల పేర్లు చెప్పండి.
కుమారస్య కుమార్యాః సపౌత్రకస్య సపౌత్రకస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థము.
ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వేషాం భక్తజనానాం శ్రీ సాంగ సపరివార సమేత శ్రీ గంగా భ్రమరాంబికా సమేత మల్లేశ్వర దేవత కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథ దేవత కార్తీక దామోదర దేవత సంపూర్ణ అనుగ్రహత కృపాకటాక్ష ఫలసిద్ధ్యర్థం దీప ప్రజ్వలనం కరిష్యే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
మా స్వామీజీ గారు వెలిగిస్తారు, తర్వాత వెలిగించాలి భక్తులు.
అయ్యా లైట్లు వేయండి, వెలిగించిన తర్వాత ఆపండి. దీపం వెలిగించిన తర్వాత ఆపండి, ఇప్పుడే కాదండి,
ఇప్పుడే లైట్లు ఆపేస్తే దీపం ఎక్కడుందో తెలియదు.
తెలియదండి వాళ్ళకి.
జాగ్రత్తగా కరెంట్ వేయండి ఒకసారి. దీపాలు వెలిగించాక లైట్లు ఆపాల్సిందిగా కోరుతున్నాం.
ఒక్క నిమిషం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
హర నమః పార్వతీపదే,
హర హర మహాదేవ శంభో శంకర.
హర నమః పార్వతీపదే.
ఓం బుద్ధి ఓం బుద్ధీప్యస్య జాతవేదో.
భక్తులందరికీ మనవి, గాంధీ బొమ్మ గాంధీ బొమ్మ దగ్గర ప్రసాద వినియోగం జరుగుతుంది కనుక అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కోటి
గాంధీ బొమ్మ వద్ద ప్రసాద వినియోగం జరుగుతుంది.
అయ్యా లైట్లు వే లైట్లు
దయచేసి కార్యక్రమం అయిపోయినాక భక్తులందరూ కూడా మీకోసం పులిహార, దద్దోజనం, చక్కెర పొంగలి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి
ఏమండి కమిటీ
అయ్యా లైట్లు వేయండి అయ్యా.
అయ్యా, కమిటీ వారికి చిన్న విన్నపం, లైట్లు వేయండి, లైట్లు వేయాలి.
ఈ కార్యక్రమానికి కష్టపడి సహకరించినటువంటి బాపట్ల జిల్లా ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, మహిళా విభాగ్, సేవాదల్, చీరాల మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అత్యంత శ్రీనివాసరావు గారు, సెక్రటరీ వలివేటి శ్రీ వెంకట శ్రీరామచంద్రమూర్తి రాము గారు, అలాగే ఏల్చూరి సాంబశివరావు గారు, సాతులూరి సుధాకర్ గారు, అలాగే బెల్లంకొండ పవిత్ర గారు, అలాగే శ్యామల గారు, కోశాధికారి అయినటువంటి మామిడి పద్మ గారు, అలాగే ఎంతో మంది వాలంటీర్లు అందరూ కూడా వచ్చి వారి యొక్క సహాయ సహకారాలు, అలాగే మా బాలస్వామి గారికి, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ గారికి, అలాగే దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.